తొండంగి మండలం ఏవీ నగరం కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలోనికి చేరుకుంది. మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, విజయలక్ష్మి దంపతులు శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆలయ నిర్వహణ బాధ్యతలను టీటీడీ అధికారులకు అప్పగించారు.
Kakinada జిల్లా tuni నియోజకవర్గం తొండంగి మండలం ఏవీ నగరం గ్రామంలో కొలువుదీరి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానంలో విలీనం చేశారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, విజయలక్ష్మి దంపతులు సుమారు 10 సంవత్సరాల క్రితం ఆలయాన్ని నిర్మించారు. చావలి గోపీనాథ్, యనమల దివ్య దంపతులతో కలిసి నిత్య ధూప దీప నైవేద్యాలు, కైంకర్యాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో నిర్వహణ బాధ్యతలను తిరుమల తిరుపతి దేవస్థానానికి అప్పగించారు. వైఖానస ఆగమ శాస్త్రం అనుసారంగా స్వామివారికి తిరు కైంకర్య మహోత్సవాన్ని నిర్వహించారు. ఆలయ ఆస్తులు, ఆభరణాలను యనమల దంపతులు TTD deputy EO Sivaprasad, AEO బాలరాజులకు అందజేశారు. ఆలయ ధర్మకర్త యనమల నాగేశ్వరరావు, భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి ఈరోజు తొండంగి మండలం Kakinada జిల్లా ఏవీ నగరం గ్రామంలో ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని టీటీడీ నిబంధనల మేరకు గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణుడు వారి చేతుల నుంచి టీటీడీలోకి చేర్చుకోవడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఏవైతే స్వామివారికి తిరువాభరణాలు ఉన్నాయో, మరి ఈ ఆలయానికి సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో, కళ్యాణ మండపం కానీ, అట్లాగే మిగతా సబ్ టెంపుల్స్ కానీ, ఇవన్నీ కూడా ఈరోజు టీటీడీలోకి తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు నుంచి స్వామివారికి నిత్య కైంకర్యములు నిరాటంకంగా నిరంతరాయంగా జరపడం జరుగుతుంది, ఆగమోక్తంగా జరగడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి సెక్యూరిటీ స్టాఫ్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారితో పాటుగా మేళం స్టాఫ్ అయితేనేమి, మరి టెంపుల్ స్టాఫ్ను, మరి రిలీజియస్ స్టాఫ్ను అందరినీ కూడా ఎంతమంది అయితే అవసరమో అంతమందిని కూడా తీసుకొని మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో శ్రీవారికి కైంకర్యములు చేయడం జరుగుతుంది. వారితో పాటు పోటు వర్కర్లు, ప్రసాదం తయారు చేయడానికి పోటు వర్కర్లను, మరి ప్రసాదం డిస్ట్రిబ్యూటర్లను, మరి పరిచారికలను, వీళ్ళంతా కూడా రిలీజియస్ స్టాఫ్ అంటారు. వీరిని కూడా తీసుకొని మరి పూర్తి స్థాయిలో ఒక 2-3 రోజుల్లో అన్ని కార్యక్రమాలు మొదలుపెట్టడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.